హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఇలాంటి బిర్యానీ డబ్బాలు పడేస్తుంటాం కదండి, అలా పడేయకుండా ఒక ఆర్గనైజర్ లాగా పనిచేస్తుంది ఇది మనకి. ఎలా అంటే మనకు కిచెన్లో చాలామందికి తక్కువ స్పేస్ ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు ఇలా గ్లాస్ ఐటమ్స్ అన్నీ పరుచుకునేలాగా స్టోర్ చేయకుండా ఇలా డబ్బాలో ఒకే దగ్గర స్టోర్ చేసుకొని మీకు కబ్బోర్డ్లో తక్కువ స్పేస్ ఉన్నప్పుడు ఇలా పెట్టుకున్నారనుకోండి, మనకు ఒక మంచి ఆర్గనైజర్ లాగా వర్క్ చేస్తుంది. తక్కువ స్పేస్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నాకైతే చాలా తక్కువ స్పేస్ ఉంది కాబట్టి ఇలా కప్స్ ఇంకా ఇలాంటి గిన్నెలు గ్లాస్ ఐటమ్స్ అన్నీ ఒకే దగ్గర స్టోర్ చేశాను. తర్వాత నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. మనకు సీజర్ అనేది ఒక్కొక్కసారి దారి పట్టేయడానికి టైం లేనప్పుడు మన ఇంట్లో ఉప్పు డబ్బు ఉంటుంది కదండి, ఆ ఉప్పు డబ్బులో ఇలా సాల్ట్ కట్ చేసినట్టు అన్నారనుకోండి, మనకు సీజర్ అనేది ఇన్స్టెంట్గా షార్ప్నెస్ అనేది పెరుగుతుంది. ఒకసారి ట్రై చేయండి ఇది. నా మార్నింగ్ రొటీన్ ఏంటంటే మామూలుగా మేమంతా మార్నింగ్ లేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగుతాం ఫస్ట్, తర్వాత జ్యూసెస్ అలాంటివి తాగుతాం. దాంట్లో బీట్రూట్ జ్యూస్, క్యారెట్ జ్యూస్, అలాగే ఇలాంటి తోటకూర అండి. ఇది తోటకూరని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని దీన్ని కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి తోటకూర జ్యూస్ని. ఈ తోటకూరని మెత్తగా మిక్సీ పట్టుకున్నాక దీన్ని మనం డైరెక్ట్ తాగలేం కాబట్టి దీన్ని ఒక క్లాత్, ఒక గిన్నె పైన ఒక క్లాత్ పెట్టుకోవాలి. సన్నని క్లాత్ పెట్టుకొని దీన్ని వడగట్టుకోవాలి. దాని నుండి వాటర్ అనేది వస్తుందండి మనకి ఆ జ్యూస్. ఇప్పుడు దీంట్లో మనము ఇట్లా గట్టిగా పిండుకోవాలి ఆ క్లాత్ని. ఈ తోటకూర జ్యూస్ అనేది మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీన్ని మీరు ఏ విధంగా తా మార్నింగ్ పడిగట్టున తాగాలి, లేకపోతే ఈవినింగ్ అయినా తాగొచ్చు. రెండు ఒక గ్లాస్ తాగితే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. దీన్ని డైరెక్ట్గా తాగొచ్చు, బట్ మనకు డైరెక్ట్ తాగితే తాగలేం కాబట్టి దీంట్లో ఒక అరచెక్క నిమ్మరసము పిండుకొని దాంట్లో ఒక two to three tea spoons వరకు హనీ యాడ్ చేసుకోండి. మనకు స్వీట్నెస్ అనేది పెరుగుతుంది ఈ జ్యూస్ అనేది. దాన్ని మీరు పడిగట్టున తాగితే చాలా మంచిది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే మీరు ఐరన్ ఎక్కువగా ఉంటుంది, ఐరన్ కాల్షియము చాలా బాగా యూజ్ అవుతుందండి.
మనకు తోటకూరలో.
మనకు బాడీలో హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నా కూడా ఇలాంటి జ్యూస్ తాగితే మనకు బాడీలో బ్లడ్ లెవెల్స్ కూడా ఎక్కువగా అవుతాయి, హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా. అలా కాకుండా డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా చాలా మంచిది ఇది. ఇలా రోజుకు ఒక గ్లాస్ చొప్పున పడిగట్టున మార్నింగ్ లేవగానే తాగితే మాత్రం మనకు ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి తాగి చూడండి మీరు కూడా. అలాగే నా మార్నింగ్ రొటీన్లో ఏంటంటే మిక్సీని మనము ఒక్కొక్కసారి మిక్సీ పడుతుంటే మధ్యలో పడుతుంది కదండి, ఆ జ్యూస్ అయినా ఏదైనా మధ్యలో పడినప్పుడు దాన్ని క్లీన్ చేయడం చాలా కష్టం కాబట్టి ఇలా ఏదైనా క్లాత్ తీసుకొని దాని మధ్యలో ఇలా పెట్టేయాలి. వీడియోలో చూపించినట్టు పెట్టి దాని మధ్యలో ఇలా పెట్టి మధ్యలో ఇలా ఆ గ్యాప్లో ఇలా క్లాత్ పెట్టి ఇలా అన్నారనుకోండి, ఆ మధ్యలో ఉన్న ఏదైనా దుమ్ము అయినా లేకపోతే ఏదైనా పడ్డా కూడా మనకి ఈజీగా వచ్చేస్తుంది ఇలా అనడం వల్ల. తర్వాత మధ్యలో క్లాత్ పెట్టి కూడా ఇలా నీట్గా తుడుచుకుంటే సరిపోతుంది. మిక్సీని ఇలా నీట్గా చేసుకోవచ్చు మనం. మిక్సీని ఎప్పుడు వాడినాక వెంటనే ఇలా నీట్గా తుడుచుకుంటే మనకు మిక్సీ అనేది కొత్త వాటిలాగా ఫ్రెష్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా మిక్సీని నీట్గా ఎప్పుడు పడితే అప్పుడు చేసుకొని పెట్టుకుంటాను. అలాగే నైట్ టైంలో మేము చాలా లైట్ ఫుడ్ తినాలనుకుంటాం కాబట్టి ఎక్కువ డైట్ ఫాలో అయ్యేళ్ళకైతే చాలా మంచి ఫుడ్ అని చెప్పచ్చు. పేలలతో బేల్పూరిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా ఐదు నిమిషాలలో అయిపోతుందండి, ఇన్స్టాంట్గా చాలా తొందరగా అయిపోయే రెసిపీ కూడా ఇది. దానికోసం పేలాలు ఇలా క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకున్నాక దాంట్లో ఒక టీ స్పూన్ వరకు టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని దాంట్లో మీకు రుచికి సరిపడా కారం వేసుకోండి. ఆ కారం పేలాలు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత కలుపుకున్నాక దాంట్లో ఇప్పుడు పావు కప్పు చొప్పున టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొత్తిమీర, తర్వాత వేయించుకున్న పల్లీలు, తర్వాత కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకోండి. అలాగే సాల్ట్ వేసుకోండి. దీంట్లో పావు టీ స్పూన్ వరకు జీరా పౌడర్ వేసుకోండి. అలాగే క్యారెట్ తురుము, తర్వాత అరచెక్క నిమ్మరసం బాగా పిండుకొని దీన్ని మీరు పైన పైన కలుపుకోండి. కలుపుకున్నాక దాంట్లో పావు కప్పు వరకు మిక్చర్ కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ ఇంకా బాగా పెరుగుతుంది ఇలా చేయడం వల్ల. దీన్ని మీరు కలుపుకున్నాక వెంటనే సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి ఈ ఈ రెసిపీ. అలాగే మనకు హెల్దీ కూడా, చాలా లైట్ కూడా, డైట్ ఫాలో అయ్యే వాళ్ళ వాళ్ళకైతే ఇంకా చాలా మంచిగా ఉంటుంది ఇది టేస్ట్. ఫుడ్ కూడా బాగుంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంకేంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నా కుకింగ్ స్టైల్ నచ్చినట్టే, అలాగే నా టిప్స్ నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి కంపల్సరీ.